Hi friends, welcome to Amma News. Vijayawada వరద బాధితులకు కందుకూరులోని B R OXFORD విద్యా సంస్థల యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులు అండగా నిలిచారు. దీనిలో భాగంగా B R OXFORD విద్యా సంస్థల యాజమాన్య సిబ్బంది బుధవారం కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావును కలిసి వరద బాధితుల సహాయార్థం రెండు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయల చెక్కును విరాళంగా ఎమ్మెల్యేకు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కరరావు, కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు, డైరెక్టర్స్ జి బాలభాస్కర్రావు, బి నరేంద్రబాబు తదితర ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, రాష్ట్రంలో ఏమైనా ఇబ్బందులు విపత్తు జరిగింది చూసాం మనందరం కూడా. రాష్ట్రం మొత్తం అలాగే తెలుగు వారందరూ కూడా రా దేశంలో ఎక్కడున్నా కూడా Vijayawada వరదలకి సీఎం సహాయ నిధికి రాష్ట్రం నలుమూల నుంచి కూడా ఒక దాతృత్వ స్వభావంతో ఈ రాష్ట్రంలో ప్రజలందరూ అక్కడ ఉండే ప్రజలు ఏదైతే Vijayawada ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్ళందరికీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే సహాయ సహకారాలు అందించారో మనందరం కూడా చూసాం. దానిలో భాగంగా అందరం కూడా ఈ రాష్ట్రంలో ఎవరైతే విపత్తు జరిగిన ప్రాంతానికి మన కర్తవ్యంగా ఒక మంచి ఆలోచనతో కష్టంలో ఉన్న ప్రజలను ఆదుకునే దానికోసం ఒక మంచి ఆలోచనతో B R OXFORD సంస్థ రెండు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు వాళ్ళ మేనేజ్మెంట్ తరఫున అలాగే స్కూలు పిల్లల తరపు నుంచి ఇవ్వడం చాలా సంతోషం. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో అలాగే సోదరుడు దామా వెంకటేశ్వర్లు కూడా సీఎం సహాయ నిధికి లక్ష రూపాయలు ఇవ్వడం, ఇవన్నీ కూడా మనం పక్కన వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకునేదానికి ముందుకు రావడం చాలా సంతోషకరం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అలాగే ఈ నియోజకవర్గ ప్రజల తరఫున వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి ఆలోచనతో ముందుకు రావడం, మనం కూడా పక్క వాళ్ళని కూడా కొంచెం ఎంతో కొంత సమాజం కోసం సేవ చేయడం చాలా సంతోషం. తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా దేవుడు వ్యాపారాల్లో కానీ ఏదో విధంగా ముందుకు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.